చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మనం మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మన కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది. తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ
హాయ్, నమస్తే. ఇప్పుడైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఈ ఒక్క విషయాన్నైనా గమనించమని నేను కోరుకుంటున్నాను. వైసీపీ నాయకులు ఏ స్థాయిలో ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి మీడియా ముందుకు వచ్చి వాళ్ళు ఎంత గంభీరంగా భీకరంగా అబద్ధాన్ని నిజం చేయడానికి ఏ విధంగా మాట్లాడతారో మనం గతంలో చూసే ఉన్నాం. కనీసం ఈ వీడియో ద్వారాగైనా ఇప్పుడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మన భారతదేశాన్ని భిన్నత్వంలో ఏకత్వంగా భావిస్తారు. అంటే భారతదేశంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఉంటారని. వారు హిందువులు అవ్వచ్చు, క్రైస్తవులు అవ్వచ్చు, ముస్లిమ్స్ అవ్వచ్చు. కానీ భారతదేశం అత్యధికంగా హిందువులు ఉన్న దేశం. మనం ఎంతో పవిత్రంగా పూజించి, ఎంతో పవిత్రంగా భావించి మన తిరుపతి లడ్డు ప్రసాదాన్ని మనం స్వీకరిస్తాం కదా. అటువంటి విషయంలోనే ఇంత ఆపాదం చేసినప్పుడు మిగతా విషయాలలో వీరు చెయ్యరని గురి ఉంది. ఒక కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్క అనే ముద్ర వేసి అప్పుడు దాన్ని చంపాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని 10 మంది అనిపించాలి. అట్లనే ఈ వైసీపీ నాయకుల యొక్క దుష్ప్రచారం కూడా అలానే ఉంటుంది. ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్పిస్తే అది నిజంగా మారుద్ది, ప్రజల్లోకి వెళ్తుంది, ప్రజల్ని మభ్యపెట్టి తద్వారా మనం రాజకీయ సులభంగానే రాజకీయ లబ్ధి పొందొచ్చు అనే ఉద్దేశం వాళ్ళది. అందుకని నేను చెప్పింది ఈ ఒక్క విషయాన్ని ప్రాతిపదికంగా తీసుకొని ఏ విషయమైనా కానీ వారు చేసేది ఈ విధంగానే ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గుర్తించండి, గమనించండి అని నేను కోరుకునేది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రగతి, అభివృద్ధి, సంక్షేమం ఎవరి వల్ల సాధ్యపడుతుందన్నది మీకే మీరు కూడా ఒకసారి విశ్లేషించుకొని మీ యొక్క ఆలోచనని సరైన సమయంలో సరైన ఆలోచనతో మీరు ఎవరికైనా కానీ బుద్ధి చెప్తారని నేను కోరుకుంటున్నాను. ఇది నిజంగానే తప్పు, దీనివల్ల మనకు అనర్థాలు జరిగే అవకాశం ఉందని చెప్పే వాళ్ళు ఎవరు లేకపోవటం వల్ల. సో హిందూగా పుట్టి హిందూగా ఉన్నవారిని నేను ఒకటే కోరుకునేది, మన భగవద్గీత ప్రకారము కర్మ సిద్ధాంతం అనే దాన్ని ఒక ఎడ్యుకేటెడ్ గాను, చదువుకున్న వ్యక్తికి గాను, కాస్త అవగాహన ఉన్న వ్యక్తికైనా కానీ మినిమంలో మినిమం కొంతైనా పరిజ్ఞానం అనేది ఉండాలి. భగవద్గీతలో కర్మ సిద్ధాంతం, what you give what we take, మనం ఏదైతే ఇస్తామో మనం అదే తీసుకోవాల్సి ఉంటుంది. అదే కర్మ సిద్ధాంతం. మనం ఏదైతే చేస్తామో అదే వస్తుంది. అట్లనే అతను చుట్టూ ఉండే కోటరీ కానీ కేటర్ కానీ మినిమం కనీస నైతిక బాధ్యతలో నైతిక